ఆవిడ యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆవిడ యొక్క కటాక్షములు మనందరి మీద పడాలి అని అర్చక స్వాములు చక్కగా అమ్మవారిని అలా ప్రదక్షిణం చేస్తూ ఉన్నారు. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే మనం సాధించలేనిది లేదు కనుక అలాంటి సీతమ్మను నా తల్లి అని మనం అనుకున్నప్పుడు ఆమె యందు మనకు భక్తి శ్రద్ధలు ఏర్పడతాయని, సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి అని ఆ బాంధవ్యం భగవంతుడితో మనకు ఉండాలి అని అటువంటి ఒక ఆప్యాయత మనలో ఏర్పడాలనేటువంటి అభిప్రాయంతోనే వంద్యాం జగన్మాతరం భౌమీం భూమి భరాపహారి తరుణీం. అమ్మవారు ఎవరు అనంటే రాముడైనా దశరథ కౌసల్యానందనుడే అవతరించాడేమో కానీ అమ్మవారు మాత్రం ఆవిడ అయోనిజ అన్నారు. అంటే ఆవిడ ఫలానా జనక మహారాజు తండ్రి అని ఆవిడ అనుకున్నది, కానీ జనక మహారాజుకు స్వయంగా సీతమ్మ వారు కుమార్తె కాదు. అమ్మవారిని చక్కగా దర్శించండి, అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరి మీద కూడా ఉంటుంది. ఆ సీతమ్మ అయోనిజ అని భౌమీం, ఆవిడ జనక మహారాజు యజ్ఞం చేస్తూ ఆ యజ్ఞం కోసమని భూమిని దున్నుతుండగా ఆ దున్నడంలో ఆ నాగలి చాలున ఆవిడ దొరికిందిట. అలా లభించింది ఆవిడ. అలా లభించినటువంటి ఆమెను, ఆ అమ్మవారిని తన కుమార్తెగా భావించి పెంచాడు జనక మహారాజు. ఆ నాగేటి చాలులో దొరికింది కనుక ఆవిడకు సీత అని పేరు పెట్టారు. సీత అంటే నాగలి ఆ గుర్తుగా ఉండేటువంటి ఆ గీతకు సీత అని పేరు. అందుకని ఆవిడకి సీత అని పేరు పెట్టారు. అందుకని ఆవిడ ఎవరు అని అంటే చెప్తున్నారు భౌమీం అంటే భూమి నుండి పుట్టినటువంటిది కనుక ఆమెకి భౌమి అని పేరు. భౌమీం భూమి ప్రాపహారి తరుణీం. ఆ తర్వాత ఆవిడ భూదేవి గర్భం నుండి వచ్చింది కనుక భూమి, భూమి భరాపహారి తరుణి. ఈ భూమికి ఉండేటువంటి భారముగా ఉండేటువంటి రాక్షసులు ఆనాడు ఉన్నారు త్రేతాయుగంలో. రావణాసురుడు, కుంభకర్ణుడు, ఖరదూషణాది అనేక మంది రాక్షస వీరులంతా కూడా ఉన్నారు ఆ రోజుల్లో. వారు ఈ భూమికి భారంగా ఉన్నారు. అటువంటి ఆ భూమి భారాన్ని తొలగించడం కోసమని వచ్చినటువంటి రామచంద్రమూర్తికి భూమి భరాపహారి, భూమికి భారంగా ఉన్నటువంటి ఈ రాక్షసులను సంహరించి ఆ భూమి భారాన్ని తొలగించినటువంటి ఏ రాముడైతే ఉన్నాడో ఆ రామచంద్రమూర్తికి భూమి భరాపహారి తరుణి, ఆయనకు భార్యగా ఉండేటువంటిది ఆవిడ.
కారుణ్య కల్లోలిని. ఆ సీతమ్మ వారు ఎలాంటిది అని అంటే కారుణ్యం అనేటువంటిది ఒక గొప్ప నదిగా ఉంటే ఆ నది ఎవరు అని అంటే సీతమ్మ వారే, కారుణ్యపు నది ఆవిడ అన్నారు. ఎందుకన్నారటంటే రామచంద్రమూర్తి కరుణాపయోనిధి కదా ఆయన. అంటే కరుణాపయోనిధి అంటే కరుణా సముద్రుడు ఆయన. ఈవిడ కారుణ్య కల్లోలిని అంటే కరుణా నది. ఆయన సముద్రం అయితే ఈవిడ నది. అంటే సముద్రానికి నదులన్నీ భార్యలు అంటారు కదా, రాముడు కరుణా సముద్రుడైతే ఆ కరుణ నది సీతమ్మ రాముడైనటువంటి ఆ సముద్రుణ్ణి వివాహం చేసుకోబోతోంది కనుక కారుణ్య కల్లోలిని అన్నారు. అలాంటి ఆవిడ ఎవరు అనంటే బ్రహ్మాణి గిరిజ రమాది మహితాం. ఆ సీతమ్మ వారిని నిరంతరం బ్రహ్మదేవుని యొక్క భార్య అయినటువంటి సరస్వతీదేవి కొలుస్తూ ఉంటుంది. బ్రహ్మాణి గిరిజ పార్వతీదేవి నిరంతరం సీతమ్మ వారిని పూజిస్తూ ఉంటుంది. పార్వతీదేవికి రామనామం అంటే చాలా ప్రీతిట. rama అంటే ఒక రాముణ్ణే తలుసుకుంటున్నామని భావించకండి. రా అంటే భగవంతుడు, మా అంటే సీతమ్మ వారు. ఆ rama అనేటువంటి అక్షరంలోనే సీతారాములు ఇద్దరు కలిసి ఉన్నారు. ప్రత్యేకించి సీతారాములు అనక్కర్లేదు అని అంటారన్నమాట. ఎందుకంటే రా అంటే భగవంతుడు అని అర్థం, మా అంటే సీతమ్మ అని అర్థం. rama అనేటువంటి ఆ రెండు అక్షరాల్లోనే సీతారాములిద్దరూ కలిసి ఉన్నారు గనక పరమశివుడు నిరంతరం rama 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 అంటే తన కంఠంలో నిరంతరం ఆ రాముణ్ణి తలుచుకుంటూ ఉంటాడు పరమశివుడు అనమాట. నిరంతరం ఆయన రామనామాన్ని తలుచుకుంటూ సీతమ్మ వారికి కూడా ఆ నామాన్ని ఉపదేశిస్తాడు. ఈశ్వరు వాచ శ్రీరామ rama రామేతి రమే రామే మనోరమే. పార్వతీదేవి అడిగింది, విష్ణు సహస్రనామాల్ని చాలా తేలిగ్గా తొందరగా ఎలా పూర్తి చేసుకోవాలి, 20 నిమిషాలు పట్టేటువంటి విష్ణు సహస్రనామాన్ని తొందరగా పూర్తి చేయాలంటే ఏం చేయాలి అని అడిగింది. అప్పుడు పరమశివుడు అంటున్నాడు, శ్రీరామ rama రామేతి రమే రామే మనోరమే. శ్రీరామ rama rama అంటే 3 సార్లు అంటే చాలు, విష్ణు సహస్రనామం చదివినటువంటి ఫలితం వస్తుంది. అదిగో మనం ఈ కళ్యాణోత్సవాన్ని సేవించబోతున్నాం. చక్కగా ఆ హారతిని సేవిద్దాం. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజ మహిషీం శ్రియమాశ్రయామహ.
లలిత సప్తలోకే నిర్వాహకోరకితనేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతమంగళదీపరేఖ శ్రేయమాశ్రయామః.
ఆవిడ బ్రహ్మాణి గిరిజ, ఆ పార్వతీదేవి కూడా నిరంతరం సీతమ్మ వారిని తలుస్తూ ఉంటుంది. రమాది మహితాం మహావిష్ణువు యొక్క భార్య అయినటువంటి లక్ష్మీదేవి కూడా ఆ సీతమ్మ వారిని పూజిస్తూ ఉంటుంది. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క భార్య అయినటువంటి సరస్వతి, పార్వతి, లక్ష్మి ముగ్గురు ఆ సీతమ్మ వారిని పూజిస్తూ ఉంటారు. రమాది మహితాం రమాది మహితాం వంద్యాం.